Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ నెల ఆగస్టు 27వ తేదీన గ్లోరియస్ మినిస్ట్రీస్ రామగుండం చర్చిలో యవనస్తుల కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి కూడికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూడిక దేవుని యొక్క మహిమార్థమై అనేక మంది యవనస్తుల జీవితాల్లో, వారి కుటుంబ జీవితాల్లో గొప్ప కార్యాలు జరగాలని, యవనస్తులు ఆత్మచేత నింపబడి అనేకమైనటువంటి అభిషేకం, అద్భుతమైనటువంటి కార్యాలు, అభిషేక కార్యాలు వారి జీవితంలో జరగాలని మేమందరము కూడా ప్రార్థిస్తూ ఈ యొక్క కూడికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూడిక కొరకై మరి ప్రత్యేకంగా గుంటూరు ప్రాంతంలో పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు, కృపా మినిస్ట్రీస్ యొక్క అధినేత మాథ్యూ సై గారు మన మధ్యలోనికి రావటం జరుగుతుంది. మరి దైవజనులు మరి రెండు సందేశాలు ఆ దినమున అందిస్తారు. కనుక తప్పకుండా యవనస్తులందరూ కూడా పాలు పొంది శ్రేష్టమైన వర్తమానం చేత బలపరచబడాలని, అలాగే అనేకులు అభిషేకం చేత నింపబడాలని మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. కనుక ఆ దినమున 27వ తేదీ బుధవారం రోజున తప్పకుండా మరి యవనస్తులందరూ కూడా పాలు పొందవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. ఆ దినమున మరి బ్రాంచీలో ఉన్నటువంటి సంఘ బిడ్డలందరూ కూడా జ్ఞాపకం తెచ్చుకొని ఖాళీగా ఉన్నటువంటి యవనస్తులందరూ కూడా పాలు పొంది దీవించబడాలని సేవకులుగా మేము కోరుకుంటూ ఉన్నాం. మరి ఎవరు కూడా దయచేసి ఈ యొక్క అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. ఈ యవనస్తుల కూడికకు వచ్చి బలమైన ఆత్మాభిషేకాన్ని పొందుకొని వెళ్ళవలసిందిగా, దీవించబడవలసిందిగా మనసారా కోరుతూ ఉన్నాం. Praise the Lord.